రాష్ట్రంలో అంగన్వాడీ సిబ్బంది పదవీ విరమణ ప్రోత్సాహకాలు పెంపు అయితే చేయడం అయితే జరిగింది. ఎట్టకేలకు రాష్ట్రంలో ఏటా ఏప్రిల్ 30 నాటికి 65 ఏళ్ళు పూర్తి చేసుకున్న అంగన్వాడీ టీచర్లు, సహాయకులకు పదవి విరమణ ప్రోత్సాహకాన్ని ప్రభుత్వం పెంచింది. టీచర్లకు 2 లక్షలు, సహాయకులకు 1,00,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వనుంది. 60 ఏళ్ళు పూర్తి చేసుకున్న వారి స్వచ్ఛంద పదవి విరమణకు కూడా అంగీకరించిందనమాట. ఈ మేరకు శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి అనిత రామచంద్రన్ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. వీఆర్ఎస్ తీసుకున్న వారికి అదే స్థాయిలో పదవి విరమణ ప్రోత్సాహకాలు కూడా అందించినట్లయితే ప్రభుత్వం వెల్లడించింది. గతంలో పదవి విరమణ ప్రోత్సాహకాలు టీచర్లకు 1,00,000, సహాయకులు 50,000గా ఉండగా ఈ మేరకు ఈ మొత్తం సరిపోదని టీచర్లు అప్పట్లో ఆందోళన నిర్వహించారు. ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ ప్రోత్సాహకాలు పెంచుతామని మంత్రి సీతక్క హామీ ఇచ్చారు. ప్రభుత్వం తాజాగా పదవి విరమణ అయితే ప్రోత్సాహకాలు అయితే పెంచిందనమాట. అయితే మొన్నే పెంచారు, కానీ దానికి సంబంధించి జీవో అయితే విడుదల చేయలేదన్నమాట. కానీ ఇప్పుడు మనకి జీవో అయితే విడుదల చేయడం జరిగింది. సో అందువల్ల జీవో అయితే వచ్చేసింది కాబట్టి ఇక కన్ఫర్మ్ అయితే అయిపోయిందనమాట. ఇక 60 సంవత్సరాలు వచ్చి కావాలనే మీరు స్వచ్ఛందంగా రిటైర్మెంట్ తీసుకుందామంటే తీసుకోవచ్చు. అవే ప్రోత్సాహకాలు, అదే డబ్బులు అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.